ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: చెడ్డవారు భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. సామెతలు పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనములో జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ మాటలు తెలియచేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనలో ఉన్నటువంటి చెడ్డతనము నీతిమంతుల తలుపునొద్ద మనల్ని వంగునట్లుగా చేస్తూ ఉంది. బైబిల్ సెలవిస్తుంది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలదని యిర్మీయా భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మార్కు దైవజనుడు కూడా రాస్తూ అంటున్నాడు, ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఏడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో అంటున్నాడు. అనగా దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, వ్యభిచారములు, మత్సరములు, కాముకత్వము, అహంభావము, అవివేకము, ఈ చెడ్డవన్నీ మనిషిని యొక్క హృదయంలోని బయలువెడలి మనల్ని అపవిత్రం చేసేవిగా ఉంటున్నవి. నీతిమంతుల తలుపునొద్ద మనల్ని వంగునట్లుగా చేస్తున్నవి. ప్రియమైనటువంటి స్నేహితుడు, సహోదరి, ఆ మాటకు వస్తే నీతిమంతుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ ఏకముగా పనికి మాలిన వారి త్రోవ తప్పి ఉన్నారని దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా నీతిమంతుడు మన రక్షకుడైన యేసు ప్రభువారే. ఆయన నీతిమంతుడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని సవాలు విసురుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ఎదుట లోకమంతా కూడా సాగిలపడుతూ వచ్చింది. ఎందుకనగా లోకము దుష్టత్వం చేత నింపబడి ఉంటున్నది. కనుక మనము ఆయన సన్నిధిలో మోకరించి ప్రభువును దగ్గర మన పాపస్థితిని ఒప్పుకున్నప్పుడు ఆయన కనికర సంపన్నుడు గనక ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు, ఆయన దయగలిగినటువంటి వాడు, కరుణావాత్సల్య సంపూర్ణుడుగా ఉంటున్నాడు. అలనాడు యోసేపు తన జీవితంలో మరి ఎంతో త్రోసివేయబడినప్పటికీ చివరికి తాను ఐగుప్తుపై అధికారిగా ఉన్నప్పుడు తన యొక్క అన్నలు వారు దుష్టత్వమును బట్టి యోసేపును మరి గుంటలో త్రోసివేస్తూ వచ్చినారు. వారు యోసేపు రాజుగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి సాగిలపడుతూ వచ్చినట్లుగా, వంగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు నీతిమంతుడిగా ఉంటున్నాడు. యోసేపు ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంటున్నాడు. అలాగన అన్నల యొక్క దుష్టత్వం వారిని యోసేపు దగ్గర వంగునట్టుగా చేస్తూ వచ్చింది. అలాగన మన యొక్క జీవితంలో దుష్టత్వాన్ని విడిచి యేసు ప్రభు వైపు మల్లుదుముగాక.